ఈరోజు మంచి మాట. ఇప్పుడు ఎక్కడ చూసినా ఫ్రస్ట్రేషను, తర్వాత అంబిషన్తో కష్టపడి పనిచేయడం, తర్వాత అనుకున్న రిజల్ట్స్ రాకపోవడం, తర్వాత హై టార్గెట్స్ పెట్టుకోవడం, స్ట్రెస్ లైఫ్ లీడ్ చేయడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. సక్సెస్ అందరికీ ఉండాలి, కావాలి, దాని గురించి పనిచేయాలి కూడా, కష్టపడి పనిచేయాలి కూడా. కానీ యాజ్ you get older మనకి ఒక రకమైన కొండల మీద నుంచి జలపాతం వచ్చి వచ్చిన తర్వాత ఆ ప్లెయిన్స్లోకి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఎలాగ ప్రవహిస్తున్న నది, అలాగా మనకి జీవితంలో కూడా ఒక రకమైన ఆ ఒడిదుడుకులను తగ్గి ఒక రకమైన నిండైన ప్రవాహం వస్తుంది. దానికి సంబంధించిన ఇవాళ మనం మూడు గైడ్లైన్స్ తెచ్చుకుందాం మనం. అవి ఏంటంటే, ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. మనం ఎంత కష్టపడినా లేకపోతే ఎంత తొందరపడినా అవ్వదు. మరి తొమ్మిది నెలలు అయితే కానీ ప్రసవం జరగదు. అలాగే వసంతకాలం వస్తే కానీ పువ్వులు పూయవు. ప్రకృతిలో అన్నీ ఆ టైం ప్రకారం జరుగుతాయి. అలాగే పొద్దున్న పాలిచ్చిన ఆవు మళ్ళీ సాయంకాలం వరకు ఇవ్వదు. ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. అయినా కూడా మనం కొంచెం తొందరపడతాం. అందువల్ల ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది అనేది ఒకటి. రెండోది ఏంటంటే, ఎవరు చేయాలో వారే చేస్తారు. మనం ఇది చూస్తే మనం మహాభారత యుద్ధం చూస్తే ఆ యుద్ధంలో ఎవరు ఎవరి చేత చావబడాలి అన్నది ముందే ఇదైంది. ఒకసారి దుర్యోధనుడిని ఇంకా బాణాలతో మనం జయించి ఆయన ఇంకా ఈ ఆయన దుర్యోధనుడు చనిపోతే ఇంక యుద్ధం ఆగిపోతుంది కదా, రారాజు కదా ఆయన్ని. అలాంటి సమయంలో తన అన్నగారు భీముడు ఆయన్ని దుర్యోధనుడిని చంపాలని అనుకున్నాడు కాబట్టి ఆయన గురించి ఆయన వదిలిపెట్టేస్తాడు అర్జునుడు. అలాగే ఎంత కష్టపడినా కూడా అర్జునుడు భీష్ముడిని ఏం చేయలేకపోతాడు. ఎందుకంటే భీష్ముడి ఓటమి శిఖండి చేతిలో ఉంటుంది. అలాగా ఏ పని ఎవరు చేయాలో వాళ్ళే చేస్తారు, ఇంకోటి చేయలేరు. అంత కష్టపడినా కూడా భగీరథ ప్రయత్నం చేసిన అప్పుడు ఆయన గంగానదిని భూమికి తీసుకొచ్చినప్పుడు అతని తాతలు ముత్తాతలు సగరుడు దగ్గర నుంచి సగరుడి పుత్రుల దగ్గర నుంచి వారు ప్రయత్నం చేస్తే అన్నది అది తర్వాత జరిగింది. అందువల్ల మనం రెండోది ఏమన్నా అంటే ఎవరు చేయాలో పని వాళ్ళే చేస్తారు, మిగతా వాళ్ళు ఎంత కష్టపడ్డా చేయలేరు. మూడోది ఇంకా చాలా మంచిది నేను నేర్చుకున్నది ఏంటంటే, ఏది జరిగినా మన మంచికే. మరి కథలో వినే ఉంటారు, ఓ రాజుగారికి వేలు తెగిపోతే అయ్యో అని బాధపడుతుంటే ఆయన ఆయన అదే ఒక ఏది జరిగినా మన మంచికే అంటే ఆయన కోపం వస్తుంది. తర్వాత ఆయన్ని దొంగలు పట్టుకెళ్ళడం, ఆయన్ని బలి చేద్దాం అనుకోవడం, ఆ వేలు కట్టడం వలన ఆయన వదిలేయడం, ఇవన్నీ మనం విన్నాం చాలా వాటిలో. అలాగా ఏది జరిగినా మన మంచి జరుగుతుందని అనుకోవాలి. అందుకని అది చేతి ఇది చేతినని ఆరాటపడకు, బ్రహ్మ మన చేతికి ఇచ్చి పంపు ఒక కంఠమాల, అది ఏ కర్మమాల, దాని ప్రకారం జరుగుతుంటారు. మన భారతదేశంలో కర్మని, సిద్ధాంతాన్ని, ఫేట్ని అంటే డెస్టినీని నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల అది ఎప్పుడైతే మనం గ్రహిస్తామో అప్పుడు మనకి ఫ్రస్ట్రేషన్ ఎక్కువ ఉండదు. కానీ ఒక చిన్న కాషన్ చెప్పిన తర్వాత పూర్తి చేస్తారు. ఏంటంటే డెస్టినీకి ఫేట్కి చిన్న డిఫరెన్స్ ఉంది. ఏమంటే చాలామంది వెస్టర్నర్స్ మన మన ఇండియన్స్ గురించి మీరు కర్మ సిద్ధాంతం నమ్ముతారు, కష్టపడి పనిచేయరు, ఏదైనా కూడా దైవ నిర్ణయం అంటారు అంటారు. అది కరెక్ట్ కాదు. అంటే కృష్ణుడు కూడా అదే చెప్పాడు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, రిజల్ట్ మాత్రం నాకు వదిలేసే అని అన్నాడు. అందువల్ల డెస్టినీకి ఫేట్కి డిఫరెన్స్ చెప్పి ఇవాళ మంచి మాట నేను క్లోజ్ చేస్తాను. డెస్టినీ అంటే మనం దేనికి వెళ్ళాలి అంటే మనం మన మన గోల్ అనండి, లేకపోతే మనం ఎక్కడికి వెళ్తాం అన్నది అది. ఫేట్ అంటే మనం ఎంతవరకు వెళ్ళగలము అన్నది అన్నమాట. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే, ఫేట్ నమ్ముకున్న వాళ్ళు ఫేట్ నమ్ముకున్న వాళ్ళు ఇలా మన ఎంతే కర్మ అని అనుకుంటారు. అది పాస్ట్ టెన్స్లో కరెక్ట్. అంటే అయిపోయిన తర్వాత మనం ఫేట్ నమ్ముకోవాలి, అయ్యో మన కర్మ ఎంతే, మన అదృష్టం ఎంతే అనుకోవాలి. దానివల్ల ఫ్రస్ట్రేషన్ ఉండదు. కానీ జరగబోయే ముందు డెస్టినీని నమ్ముకోవాలి. What you are destined అన్న దానికి మనం కష్టపడి పనిచేయాలి. అందువల్ల మనం ప పరీక్షకి వెళ్ళినప్పుడు మార్కులు వంద మార్కుల పైన రాస్తారు రైట్ సైడ్న, అది మ్యాక్సిమం అనమాట. సో అలాగా మనం ఎప్పుడూ మన డెస్టినీకి మనం ట్రై చేయాలి. వచ్చిన మార్కులు వచ్చిన తర్వాత ఫేట్ అంటారు. అందువల్ల పరీక్షలు అయిపోయిందన్న దాన్ని వచ్చే మార్కులను ఫేట్ అంటే, మన పరీక్షకు వెళ్ళబోయే ముందు దాన్ని డెస్టినీ అంటారు. అందువల్ల ఇది చాలా ముఖ్యంగా మనం ఇండియన్స్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మన ప్రయత్నంలో ఎప్పుడు లోపం ఉండకూడదు. Do your best and leave the rest to God. ఇది ఇవాళ మనం నేర్చుకోవాల్సిన మంచి మాట. ఈ మూడువి ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది, ఏది ఎవరు చేయాలో అది చేస్తారు, ఏది జరిగినా మన మంచికే. కానీ మన ప్రయత్నంలో మనం ఎప్పుడూ లోపం చేయకూడదు. సో. <clears throat> Duty, devotion and detachment. Detachment with results అంటే మంచి జరిగినా ఏం కూడా జరిగినా కూడా మనం ఇది అవ్వకూడదు. డ్యూటీ అంటే మనం hundred percent duty is is worship. డ్యూటీనే డివోషన్గా చేయాలి మనం. అందువల్ల అది అంతా అయిన తర్వాత మనం భగవంతుడికి చేతులు పెట్టాలి. ఇది నేను నే- జీవితంలో నేర్చుకున్న పాఠం. Signing off, Rajasekhar Polapragada.